టిడిపికి ఓటువేస్తే బిజెపికి ఓటు వేసినట్లే అనేది మైనారిటీలు గుర్తు పెట్టుకోవాలని రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తెలియజేశారు. మదనపల్లి పార్టీ కార్యాలయంలో ఎంపీ మీడియాతో మాట్లాడారు.
హంద్రీనీవా కాలువ దగ్గరే పడుకుంటానని చెప్పి ఒక రోజు వచ్చి పడుకున్నా కూడా కుప్పం వరకు నీళ్ళు తీసుకురాలేకపోయారు. ఈరోజు హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లి కుప్పం వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గానికి కూడా హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లారు. అదేవిధంగా ప్రస్తుత హంద్రీనీవా కాలువని వైడన్ చేసి రేపు రాబో రోజుల్లో మన తంబళ్లపల్లి కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, పుంగనూరు నియోజకవర్గం వరకు, అదేవిధంగా పలమనేరు కుప్పం వరకు కూడా శాశ్వతంగా నీరు ఇబ్బంది లేకుండా ఈరోజు గాలేరు నగరి హంద్రీనీవా అనుసంధానం పథకం కూడా చేపట్టారు. ఆ పనులన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇవి త్వరలోనే ఇవి పూర్తవుతే ఖచ్చితంగా సాగునీరు తాగునీరు ఇబ్బంది ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధి అంటే ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ కానీ, బీటీ కాలేజ్ యూనివర్సిటీ చేయడం కానీ, ఈరోజు రోడ్లు గ్రామాల్లో రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే రోడ్స్ కూడా ప్రభుత్వ పరంగా ఒత్తిడి చేసి తీసుకొచ్చి ఈరోజు పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా హౌసింగ్ కానీ, పథకాలు కానీ, మదనపల్లి ఈరోజు ఒక డెవలప్మెంట్ కనపడిందంటే ఒక మాట చెప్తే హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కానీ, రైల్వే స్టేషన్ ఇంప్రూవ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా స్వాతంత్రం తర్వాత ఇంత ఇంప్రూవ్మెంట్ మదనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అవుతున్నాయి. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎన్ని రోడ్లు వేశారు, ఈరోజు ఎన్ని రోడ్లు వేస్తున్నారు, ఈరోజు రిజర్వాయర్ వర్క్స్ చేపట్టారు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో చూసినా కూడా అత్యధిక రోడ్లు, అదేవిధంగా రిజర్వాయర్లు, ఇరిగేషన్ వర్కులు, చెరువులు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. తెలుగుదేశం హయాంలో 5 సంవత్సరాలుగా 5 రోడ్లు కూడా వేసిన పాపానికి పోలేదు. ఈరోజు వందల సంఖ్యలో గ్రామాల్లో రోడ్లు వేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఆయన కలుబుల్లి మాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మైనార్టీస్కి అన్యాయం అవుతుంది bjp ఓటేస్తే అని ఆయన నోట్లోనే ఆయన మాట్లాడారు. ఎలక్షన్ మీటింగ్లో bjp ఓటేస్తే మైనార్టీ ఓట్లు ఉండవు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఈరోజు సోషల్ మీడియాలో అంతా కూడా ఆ వీడియోలు ఇంకా కూడా ఉన్నాయి. మైనార్టీస్కి అన్యాయం చేయను నేను, మైనార్టీ సోదరులకు నేను ఇవన్నీ చెప్తూనే 2014లో ఆయన అలయన్స్లో పోయినారు. ఒక్క అంటే ఒక్క మంత్రి పదవి లేదు, ఒక్క సీట్ ఇచ్చి అక్కడ కూడా ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేశారు. 2014లో ఇక్బాల్ గారికి ఇచ్చి ఆపోజిట్ పార్టీకి వాళ్ళు వేరే పార్టీకి తెలుగుదేశం వాళ్ళే సపోర్ట్ చేయడం జరిగింది. అదే పరిస్థితులు ఈరోజు చూస్తే ఈరోజు కూడా ఆయన అదే పంతాలో వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసే జిమ్మిక్కు రాజకీయాలు మనసులో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసి ఖచ్చితంగా బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పి కూడా ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అలయన్స్లో ఉండే పార్టీలు రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లు ప్రవేశపెడతామని చెప్పి bjp వాళ్ళు చెప్పారు. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే అలయన్స్లో ఉండే తెలుగుదేశం ఖచ్చితంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ఓటింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. ysrcp ఖచ్చితంగా ఈ బిల్లును అపోజ్ చేస్తుంది. మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా ఉండే ఈ బిల్లే కాదు, ఏ బిల్లు అయినా కూడా ఖచ్చితంగా వ్యతిరేకం చేస్తుంది. సో మైనార్టీ సోదరులు అందరూ కూడా దయచేసి మనసులో ఒక మాట ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. ఈ రోజు tdpకి ఓటేస్తే, ఎలక్షన్ అప్పుడు పొరపాటున tdpకి ఓటేస్తే రేపు మైనార్టీకి వ్యతిరేకంగా వచ్చే అన్ని బిల్లులు కూడా మీరు ఓటేసినట్టే అని చెప్పి కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.